Hello everyone, welcome to Telugu Tech Rules.
అరే జై కొట్టరా జై కొట్టరా రమేష్ అన్నకు జై కొట్టరా, మన మెదక్ సర్పంచుగా అన్నను గెలిపించరా. గుర్తు ఏందిరో ట్రోఫీ గుర్తురో, మన ఓటు ఎవరికి రమేష్ బోయినికి. అరే గల్లి గల్లీల గోల అన్న ఎంట్రీ ఇస్తే ఆగదు.
ప్రజెంట్ తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి. ఈ సర్పంచ్ ఎలక్షన్లలో మీరు ఈ ప్రాసెస్ని ఇంప్లిమెంట్ చేసి మనీ అయితే సంపాదించవచ్చు. ఏ విధంగా అంటే క్యాండిడేట్కి సంబంధించిన సాంగ్స్ జనరేట్ చేస్తూ. సో ఏఐ అనేది మనకు ఎంత డెవలప్ అయిందో మనందరికీ తెలుసు. ఎలక్షన్స్లో క్యాండిడేట్కి ఒక సాంగ్ని జనరేట్ చేయాలంటే మనకు ఓల్డ్ మెథడ్లో అయితే చాలా ప్రాసెస్ ఉంటుంది. సాంగ్ లిరిక్స్ రాయాలి, రికార్డ్ చేయాలి, ఎడిట్ చేయాలి, క్రియేట్ చేయాలి. కానీ ఏఐని యూజ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్లో సర్పంచ్ ఎలక్షన్స్లో క్యాండిడేట్స్ కానీ వార్డు మెంబర్ కానీ మంచి మంచి సాంగ్స్ను ఒక ఫైవ్ మినిట్స్లో చాలా సింపుల్ స్టెప్స్లో అయితే జనరేట్ చేయొచ్చు. So first chat G P T open చేయండి. చాట్ జీపీటీ ఓపెన్ చేసేసి చాట్ జీపీటీలో ఒక ప్రాంప్ట్ ఇవ్వండి. ఈ ప్రాంప్ట్ అనేది మీకు టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది. ప్రాంప్ట్ ఇచ్చిన తర్వాత ఎంటర్ చేయండి. ఎంటర్ చేయగానే ఇక్కడ చూడండి, మీకు five professional written prompt styles అని వస్తుంది ఆటోమేటిక్గా. Aggressive, mass, motivational, hybrid style అని చెప్పి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్కి సంబంధించిన సాంగ్స్ సంబంధించిన ప్రాంప్ట్స్ అయితే జనరేట్ అవుతాయి. సో ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మీరు ఏదైనా ఒక ప్రాంప్ట్ అంటే మీ క్యాండిడేట్కు సంబంధించి ఏవి ఏ ప్రాంప్ట్ అయితే సూట్ అవుతుందో, అంటే క్యాండిడేట్ అనేవాడు యంగ్ ఉన్నాడా, లేదంటే కొంచెం ఏజ్డ్ పర్సనా, అగ్రెసివ్ పర్సనా, మోటివేషనల్ పర్సనా, ఇట్లా వాళ్ళని బట్టి మీరు ఏదైనా ఒక ప్రాంప్ట్ను సెలెక్ట్ చేసుకోండి. నేను సపోజ్ ఇప్పుడు సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకొని మళ్ళీ చాట్ జీపీటీలోనే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసేసి ఇక్కడ క్యాండిడేట్ నేమ్ దగ్గర మీ క్యాండిడేట్కి సంబంధించిన నేమ్ ఇవ్వండి. ఇక్కడ విలేజ్ నేమ్ ఇవ్వండి. అండ్ ఇక్కడ సింబల్ అని రాయండి. ఇచ్చిన తర్వాత మీరు జస్ట్ ఎంటర్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ generate the Telugu song lyrics అని వస్తుంది. ఇక్కడ ఎస్ అని టైప్ చేసి ఎంటర్ పైన క్లిక్ చేయండి. సో చూడండి, ఈ విధంగా సాంగ్ లిరిక్స్ అయితే జనరేట్ అయింది. మీకు ఇంకా పర్ఫెక్ట్ లిరిక్ రావాలంటే గూగుల్ జెమినై ఓపెన్ చేయండి. గూగుల్ జెమినై ఓపెన్ చేసేసి మీకు ఏదైతే ఇక్కడ ప్రాంప్ట్ మనం ఇచ్చామో ఆ ప్రాంప్ట్ను కాపీ చేసుకోండి. చేసుకొని ఇక్కడ ఎంటర్ చేయండి. సో మనకు గూగుల్ జెమినైలో రిజల్ట్ అనేది చాలా బెటర్గా వస్తుంది. సో చూడండి, మనకు జెమినైలో లిరిక్స్ అయితే చాలా పర్ఫెక్ట్ అయితే జనరేట్ అయ్యాయి. సో ఇక్కడ నుంచి మీరు కాపీ మొత్తం సాంగ్ను కాపీ చేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత లిరిక్ను నెక్స్ట్ గూగుల్లోకి వెళ్ళి సునో డాట్ కామ్ అని టైప్ చేయండి. Suno dot A I website open అవుతుంది. ఈమెయిల్ ఐడితో లాగిన్ అవ్వండి, మీకు కొన్ని క్రెడిట్స్ వస్తాయి. మీరు లేదా ఎక్కువ సాంగ్స్ను జనరేట్ చేయాలంటే వన్ మంత్ ప్రో సబ్స్క్రిప్షన్ తీసుకోండి. జస్ట్ మనకు సిక్స్ ఎయిటీ రూపీస్లో మీకు వన్ మంత్ ప్రో సబ్స్క్రిప్షన్ అయితే వస్తుంది. Up to five hundred songs వరకు అయితే జనరేట్ చేయొచ్చు. లాగిన్ చేసిన తర్వాత ఇక్కడ క్రియేట్ అనే ఆప్షన్ ఉంటుంది. క్రియేట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మనకి ఇక్కడ సింపుల్ కస్టమ్ ఉంటుంది. కస్టమ్ పైన క్లిక్ చేయండి. కస్టమ్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మనకు లిరిక్స్ అని ఉంటుంది. ఇక్కడ ఆ లిరిక్స్ని కాపీ చేయండి. లిరిక్ని యాడ్ చేసిన తర్వాత ఇక్కడ క్రియేట్ అనే ఆప్షన్ ఉంటుంది. క్రియేట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. సో ఇప్పుడు మనకు మనం ఇచ్చిన లిరిక్కి రెండు సాంగ్స్ అయితే జనరేట్ అవుతాయి.
టముకు టముకు టముకులాడి ఆటలాడరో, మన రమేష్ బోయిని అన్నను గెలిపించరు. గల్లీ గల్లీ కదలాలి, ఓట్ల పండుగ రావాలి, మన ఊరి రాతను మార్చే.
మనకు సాంగ్స్ అయితే చాలా పర్ఫెక్ట్ అయితే జనరేట్ అవుతాయి లిరిక్స్ని యూజ్ చేసుకొని. ఇక్కడ మీకు ఏమన్నా వర్డ్స్ ఏమన్నా మిస్టేక్ వస్తే వాటిని ఇక్కడ తెలుగు లాంగ్వేజ్లో చేంజ్ చేసుకోండి. సో మీకు ఇట్లా మొత్తం లిరిక్లో మనం అప్లోడ్ చేసి సాంగ్ అయితే జనరేట్ చేయొచ్చు. సాంగ్ జనరేట్ అయిన తర్వాత ఒకవేళ మీకు నచ్చితే త్రీ డాట్స్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఎంపీ త్రీ పైన క్లిక్ చేయండి. మనకు సాంగ్ అనేది ఆటోమేటిక్గా డౌన్లోడ్ అవుతుంది. సో ఏంటి సాంగ్ అనేది డౌన్లోడ్ అయింది. సో ఇది ఒక ప్రాంప్ట్ ఇది. సో మనకు డిఫరెంట్ స్టైల్స్లో కనుక మనకు సాంగ్ జనరేట్ చేయాలంటే మనకు ప్రాంప్ట్స్ అయితే ఫైవ్ మెథడ్స్లో అయితే క్రియేట్ అయ్యాయి చాట్ జీపీటీలో. సో ఇక్కడ ఎమోషనల్ తెలంగాణ ఉంది, ఇన్స్పిరేషనల్ తెలంగాణ, మాస్ బీట్ అని ఉంది. సో ఇప్పుడు నేను మాస్ బీట్ను సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ జెమినీలోకి వచ్చేసేయండి. వచ్చేసి ప్రాంప్ట్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఆల్రెడీ ఇక్కడ క్యాండిడేట్ నేమ్ ఉంది కదా, జస్ట్ ఆ క్యాండిడేట్ నేమ్ తీసుకోండి. మిగతా డీటెయిల్స్ అన్ని ఇక్కడ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఎంటర్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మనకు మాస్ బీట్ తెలంగాణ సాంగ్ అయితే జనరేట్ అవుతుంది. సో చూడండి, మనకు పర్ఫెక్ట్ తెలుగు లిరిక్ అయితే క్రియేట్ అయింది. జస్ట్ కాపీ చేసుకోండి ఈ లిరిక్ని. సేమ్ ప్రాసెస్ సునో ఏఐలోకి రండి. మీకు ఇంతకుముందు కాపీ మీరు ఇంతకుముందు కాపీ చేసుకున్న ప్రాంప్ట్ను డిలీట్ చేసేసి కొత్త లిరిక్ని యాడ్ చేయండి. యాడ్ చేసేసి మీకు ఏదైనా స్టైల్ ఉంటే ఆ స్టైల్ని ఇక్కడ ఎంటర్ చేయండి. అంటే మాస్ బీట్ కానీ, మోటివేషనల్ కానీ, హెవీ డ్రమ్స్ అని ఇట్లా ఏదో ఒకటి యాడ్ చేసేసి క్రియేట్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మనకు ఈ మెథడ్లో మనకు రెండో మెథడ్లో సాంగ్ అయితే జనరేట్ అవుతుంది. సో ఇట్లా మనకు సాంగ్ అయితే జనరేట్ అయింది. సో ఇప్పుడు ప్లే చేసి చూద్దాం.
ఏతిలో టోపీ గుర్తురో, మన ఓటు ఎవరికి? రమేష్ బోయినికి. అరే గల్లీ గల్లీల గోల, అన్న ఎంట్రీ ఇస్తే ఆగదు ఈల.
ఈ విధంగా మీరు మీకు ఎలాంటి సాంగ్ కావాలన్నా జస్ట్ ఒక ప్రాంప్ట్ ద్వారా మీరు సాంగ్స్ని అయితే జనరేట్ చేయొచ్చు. ఇట్లా సాంగ్స్ని జనరేట్ చేస్తూ మనం మనీ ఎర్న్ చేయొచ్చు. అండ్ దాంతోపాటు మనకు సంబంధించిన క్యాండిడేట్స్కి మంచి మంచి ప్రమోషనల్ సాంగ్స్ అండ్ అట్లాగే క్యాండిడేట్ సాంగ్స్, వార్డ్ సాంగ్స్ ఇట్లా క్రియేట్ చేస్తూ మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. ఈ కంప్లీట్ ప్రాంప్ట్స్ కనుక మీకు కావాలంటే ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ ప్రాంప్ట్స్ అన్ని అప్లోడ్ చేస్తాను. అక్కడ నుంచి మీరు ఫ్రీగా అయితే యాక్సెస్ చేసుకోవచ్చు. టెలిగ్రామ్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను. అక్కడ నుంచి మీరు ఈ డీటెయిల్స్ అన్ని యాక్సెస్ చేసుకోండి.